నమస్తే, welcome to N today news.
May Day వర్ధిల్లాలి. జోహార్ అమరవీరులకు.
జోహార్ జోహార్.
మేడే వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
మేడే వర్ధిల్లాలి. జోహార్ అమరవీరులకు. మేడే వర్ధిల్లాలి. కార్మికులందరూ కూడా కలిసి అప్పుడున్నటువంటి జార్జ్ చక్రవర్తికి వ్యతిరేకంగా మరి పోరాటం చేశారు. ఆ పోరాట ఫలితంగా మరి ఈ హక్కులు అనేటువంటి 8 గంటల పని దినాలు అనేటువంటి మనకు రావడం జరిగింది. ఎందుకనంటే అంతకుముందు మనకు హక్కులు ఈ యొక్క పెట్టుబడిదారులు, భూస్వాములు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా మరి 24 గంటలు కనీసం భోజనానికి కానీ పిల్లలకు పాలు ఇవ్వటానికి కానీ కనీసం టైం ఇచ్చేవాళ్ళు కాదు. అటువంటి క్రమంలో అందరూ కలిసి పోరాడితే అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాలు కార్మికుల మీద నిర్బంధాన్ని కొనసాగిస్తూ కాల్పులు జరిపితే కొంతమంది చనిపోయారు. ఆ చనిపోయినటువంటి వాళ్ళలో నాయకుడు మరి మనం తర్వాత మన పరిస్థితి ఏంటని చెప్పేసి అడిగితే, మనం పోరాటానికి మన హక్కులు సాధించుకోవడానికి ఇది మనకి జెండా అని చెప్పేసి వాళ్ళ రక్తంతో తడిసినటువంటి జెండాను అంటే సొక్కాయిని జెండాగా ఎగరేయడం జరిగింది. ఆ విధంగా కార్మికుల హక్కులు కోసం జరిగినటువంటి పోరాటంలో రక్తంతో తడిసినటువంటి జెండా మన ఎర్ర జెండా. అంతే తప్ప తెలుగుదేశం నాయకులాగా ఎన్టీ రామారావు జెండాలాగా పుట్టిన జెండా కాదు ఇది. కార్మికుల యొక్క రక్తంతో తడిసి ముద్దాడినటువంటి జెండా, ఎరిపెక్కినటువంటి జెండా ఎర్ర జెండా. కాబట్టి ఈ రోజుకి కూడా మరి ఈ జెండా పుట్టి ఇంతకాలం అయినా కానీ ఈ రోజుకి కూడా ఈ మేడే రోజున దీని యొక్క ఆ పోరాటాల యొక్క స్ఫూర్తిని తీసుకొని మరి ఈరోజు అనేక రంగాలు పోరాటం చేస్తూ ఉన్నాయి కార్మికులు. ఎందుకంటే అంగన్వాడీ కానీ, ఆశా వర్కర్లు కానీ, మిడ్ డే మీల్స్ కానీ, అలాగనే ఫ్యాక్టరీలో పనిచేసే కార్మికులు కానీ ఈ రోజున ఒక పండగ లాగా ఈ యొక్క మేడేని కొనసాగిస్తూ ఉంటారు. అదేవిధంగా మొట్టమొదటిసారి మనం ఈ మర్రిబందం గ్రామంలో అంటే ఇక్కడ మనం ఈ జెండాని ఎగరేసుకుంటా ఉన్నాం. దీన్ని ప్రతి సంవత్సరం కూడా కొనసాగించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాను. అలానే ఏంటంటే ఈరోజు దేశ సంపద ఏదైతే ఉందో అంటే ప్రజల యొక్క శ్రమశక్తితో మరి ఏర్పడినటువంటి ప్రభుత్వ రంగ సంస్థలన్నింటిని కూడా ఈ రోజున కేంద్రంలో ఉన్నటువంటి మోడీ, ఇక్కడ రాష్ట్రంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ఇద్దరు కలిసి కార్పొరేట్లకి కారు చౌకగా కట్టబెడతా ఉన్నారు. అలాగనే ఉద్యోగాలు కల్పిస్తా ఉన్నారు. సంవత్సరానికి కోటి ఉద్యోగాలు కల్పిస్తా ఉన్నారు. కానీ ఈ రోజున పరిస్థితి చూస్తే రోజు రోజుకి ఉద్యోగాల నుంచి బయటికి వెళ్ళగొడతా ఉన్నారు, ఉద్యోగాలు కల్పించడం కాదు. ఎందుకని అంటే 10 మంది 100 మంది చేసే పనిని 20 మంది 30 మందితో చేయిస్తూ ఈ రోజున కార్మికులు మొత్తాన్ని కూడా మరి బయటికి నెట్టేస్తా ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ఇక్కడ భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం మనం పోరాటం చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ భూమి కోసం, భుక్తి కోసం జరిగేటువంటి పోరాటంలో మీరందరూ భాగస్వాములై ఎర్రజెండా నీడలో మనం ఈ పాలక వర్గాలకు వ్యతిరేకంగా, అలాగనే వాళ్ళ చంద్రబాబు నాయుడు అనేక వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చాడు. ఈ రోజున సూపర్ 6 పథకాలని చెప్పేస్తున్నాడు, కానీ ఒక్కటి కూడా అమలు జరగట్లే. ఒక్క పెన్షన్ తప్ప ఏటిని కూడా ఇవ్వట్ల. మరి అంత క్రితం ఉన్నటువంటి ప్రభుత్వం అందరికీ వాళ్ళ వాళ్ళ పరిస్థితుల్లో అర్హులైనటువంటి వాళ్ళ వరకు కూడా సంక్షేమ పథకాలు అమలు చేసింది. ఈ రోజున డబ్బులు లేవు, ఖజానా ఖాళీ అంటూ కలబుల మాట చెప్తున్నారు. 14 సంవత్సరాలు మరి ముఖ్యమంత్రి చేసినటువంటి చంద్రబాబుకి ఎలక్షన్లో ముందు తెలియదా పరిస్థితి ఎలా ఉందని, దివాళా తీస్తుందని చెప్పేసి ఖజానాలో డబ్బులు లేవని సంగతి తెలియదా? కానీ ఎందుకు ఇచ్చావు నువ్వు వాగ్దానాలు? ఈ రకంగా నయవంచన చేశాడు. ఇవాళ అబద్ధాలతో అంటే సాధ్యం కానటువంటి పథకాలు ఇస్తామని చెప్పేసి కళ్ళబుల్ల మాటలు చెప్పి అధికారంలోకి వచ్చి, ఈ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత 10 నెలలు అయినా కానీ ఇప్పుడు వరకు ఆ పథకాల గురించి మాట్లాడట్లా. కాబట్టి ఇట్లన్నీ మొత్తం కార్మికులు అర్థం చేసుకోవాలి. కాబట్టి రేపు మే ఏదైతే ఉందో మే 20వ తేదీన దేశవ్యాప్తంగా మన కార్మిక హక్కుల కోసం పోరాటం జరుగుతూ ఉంది. కాబట్టి ఆ ఉద్యమంలో ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములై ఆ యొక్క సమ్మెను విజయవంతం చేయడానికి మీరు అందరూ కూడా మరి సహకరిస్తారని కోరుకుంటూ.